వీక్షకులకు స్వాగతం, నమస్కారం. బషీర్బాగ్ కాల్పులు జరిగి 25 సంవత్సరాలు దాటిన సందర్భంగా బషీర్బాగ్ కాల్పులు జరగడానికి గల నేపథ్యం ఏంటి, బషీర్బాగ్ కాల్పుల్ని నేటికి కూడా కొంతమంది జర్నలిస్టులు ప్రచారం చేయడానికి గల కారణాలేంటి, బషీర్బాగ్ కాల్పులు కాకుండా రాష్ట్రంలో ఇంకా అలాంటి సంఘటనలు జరిగాయా లేదా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి ఆంధ్రప్రదేశ్ కాల్పులు ఎక్కడెక్కడ ఏ సమయంలో జరిగినాయి, ఎందుకు జరగాల్సి వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
బషీర్బాగ్ కాల్పులు పూర్తయ్యి 20 సంవత్సరాలు దాటింది. రెండో రోజు మూడో రోజు వాళ్ళకి ఆ బషీర్బాగ్ కాల్పుల్ని ఇవాళకి ఎత్తు చూపుతూ కొన్ని మీడియా సంస్థలు, కొంతమంది జర్నలిస్టులు ఇవాళకి దాన్ని ఒక ఘటనగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. బషీర్బాగ్ కాల్పులే కాకుండా రాష్ట్రంలో జరిగిన ఇతర కాల్పుల గురించి ఏ సందర్భంలో ఎందుకు చేయాల్సి వచ్చింది, దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
బషీర్బాగ్ కాల్పుల ఘటన, ఆ దుర్ఘటన అత్యంత హేయం, దుర్మార్గం అండి. ఎందుకంటే ప్రజా ఉద్యమాలు ఉంటాయి, ఉద్యమాల్లో ఒకసారి ఉద్రిక్తతకు దారితీస్తాయి. పరిస్థితులు అదుపు తప్పినప్పుడు లాఠీ చార్జీలు, తదనంతరం కాల్పుల వరకు దూసుకెళ్తారు. ఇది చనిపోయిన అమరవీరులకి మనం అలా అమాయకంగా బలయ్యారనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇందులో ప్రజా ఉద్యమాలు నిర్మించడం కమ్యూనిస్టులు, వామపక్షాలు ఎప్పుడూ కూడా పేద ప్రజల పక్షాన నుండి పోరాటాలు చేసిన నేపథ్యం. అయితే ఈ విషయంలో మాత్రం అసెంబ్లీ ముట్టడికి విద్యుత్ ఛార్జీలు పెరుగుదలకు నిరసనగా ఒక ఉద్యమం నిర్మించారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి విద్యుత్ ఛార్జీల అంశం మీద ఒక నిరాహార దీక్ష అది ఇది అని చెప్పి ఆయన ఒక హై డ్రామా నడిపించాడు. మళ్ళీ ఆయన అంతటా ఆయనే మానేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఆయనకంత క్రెడిబిలిటీ ఉండదు, కాంగ్రెస్ పార్టీ చేస్తే క్రెడిబిలిటీ ఉండదని వామపక్షాలు, సహజంగానే వామపక్షాలు ఇప్పుడంటే ఏం మాట్లాడతలేదు, కానీ అప్పుడు పెట్రోల్ 5 పైసలు పెరిగినా, ఏదైనా ధరలు పెరిగినా, ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగినా, భూ పోరాటాలు అలాంటి వాటిలో వామపక్షాలు చాలా ముందుండి ఉద్యమాన్ని వాళ్ళే నిర్మించేవారు, వాళ్ళే నడిపించేవారు.
అవును.
వాళ్ళ చిత్తశుద్ధిని, వామపక్షాల చిత్తశుద్ధిని ఎవరో కూడా శంకించలేరు. డెఫినెట్గా అందులో కొంతమంది ఉన్నారో. ఆ వాళ్ళ పరిస్థితి ఏంటంటే విద్యుత్ సంస్కరణలు అమలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ వాళ్ళది మనకు చేదుగా అనిపించవచ్చు, కానీ ఇవాళ దాని ఫలితం మనం అందరం అనుభవిస్తున్నాం.
అవును.
ఎందుకంటే అప్పటి వరకు కూడా విద్యుత్ విషయంలో అసలు ఎప్పుడు వస్తుంది కొరత, విపరీతమైన కొరత, అసలు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు. అలాగే బోలంత వృధా అవుతూ ఉండేది. దాని విద్యుత్ శాఖని, ఆ సంస్థని రెండుగా విభజించాడు ఆయన. Power generation, distribution, AP Genco, AP Transco చేసి కొన్ని సంస్కరణలు అమలు చేసి ధరలు అనివార్య పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ప్రపంచ బ్యాంక్ ఏజెంటు అని చెప్పేసి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారిని వామపక్షాలు ఒక రకంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద చాలా పెద్ద మచ్చపడింది ఈ బషీర్బాగ్ కాల్పుల ఘటన. వీళ్ళు అసెంబ్లీ ముట్టడి అన్నప్పుడు పోలీస్ శాఖ తీసుకోవాల్సిన చర్యలేంటి? అక్కడ గుర్రాలతో తొక్కించారంటారు. డెఫినెట్గా క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి వాటర్ క్యాన్లు, ఇంకా పరిస్థితి అదుపు తప్పితే గుర్రాల మీద ఆర్మడ్ ఫోర్స్ వచ్చి వాళ్ళు అదుపు చేయటం, లాఠీచార్జ్ చేయటం, ఇంకా అదుపు తప్పిపోతున్నప్పుడు కాల్పుల వరకు వెళ్ళటం అనేటువంటి సహజంగానే అంచెలంచెలుగా జరుగుద్ది.
సార్, ప్రజల్లో ఉన్న చర్చ ఏంటంటే ఆ నిరసన కార్యక్రమం కమ్యూనిస్టులు చేస్తున్న సందర్భంలో కొంతమందిని కావాలని కిరాయి మోకలను చొప్పించి వాళ్ళ మధ్యలోకి రాజశేఖర రెడ్డే అలలు సృష్టించి ఆ పరిస్థితి తీసుకొచ్చారని చెప్పే ప్రచారం కూడా ఉంది.
ఇప్పుడు మీకు ఏమవుద్దంటే అండి, ఇటువంటి చీమలు పెట్టిన పుట్టల్లోకి పాములు దూరినట్టుగా వామపక్షాల ఉద్దేశాలు కానీ వాళ్ళ చిత్తశుద్ధిని కానీ ఎవడో శంకించలేనట్టే ఆ ఉద్యమకారుల నిరసనను కూడా మనం శంకించలేము, వాళ్ళని వ్యతిరేకించలేము.
అవును,
కానీ అందులో కొన్ని అసాంఘిక శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఇటువంటి ఉద్యమాలను ఉపయోగించుకునే రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ మనుషులను కొంతమందిని ప్రవేశపెట్టి దాన్ని ఉద్రిక్తక పరిస్థితులకు దారితీసేలా చేసి పోలీసు యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని రెచ్చగొడితే డెఫినెట్గా పోలీసులు ఒక స్టేజ్ దాటిన తర్వాత వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటారు, దాన్ని ఎవడ ఆపలేడు. అక్కడ కాజ్ ఏంటి? వీళ్ళు విద్యుత్తు ఛార్జీలకు వ్యతిరేకంగా అసెంబ్లీ ముట్టడి అన్నారు. అసెంబ్లీ ముట్టడి అని చెప్పేసి ప్రదర్శన చేసి పోలీసులు కంట్రోల్ చేస్తే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఒక ఉద్యమం చేసిన తర్వాత ఒక పరిధి దాటిన తర్వాత ఆగమంటే ఆగుతారు, వాళ్ళు అరెస్ట్ చేస్తారు, లోపల తీసుకెళ్తారు. ఆ పరిస్థితులు చేయి దాటిపోయేలాగా వ్యవహరించారు అక్కడ. అంటే మీకు అసెంబ్లీ జరుగుతున్నప్పుడు అసెంబ్లీ ముట్టడి చేశారనుకోండి, వీళ్ళు లోపల పోలీసు వాళ్ళు వీళ్ళు వదిలేశారనుకోండి, వీళ్ళని లోపలికి వెళ్ళి ఆ అసెంబ్లీలో శాసనసభ్యుల మీద దాడి చేసి అక్కడ అందరూ ధ్వంసం చేస్తే అప్పుడు ఏ రకంగా రియాక్ట్ అవుతారండి ఎవరన్నా? ఈ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కంట్రోల్ చేయలేకపోయింది వీళ్ళని అని చెప్పేసి మనమే అంటాం.
అసలు ప్లాన్ కూడా అదేనండి వాళ్ళది.
పోలీసుకు కూడా అప్రతిష్ట పాలవుతారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అదుపు చేయాల్సిన పరిస్థితులు డెఫినెట్గా అదుపు చేస్తారు. ఆ క్రమంలో చాలా దురదృష్టకరమైన ఘటన ఏంటంటే చనిపోయారు, కాల్పులు జరిగినాయి, కొంతమంది చనిపోయారు. చనిపోయినప్పుడు తీవ్ర దుమారం చెలరేగింది. ఇవాళకే కూడా వామపక్షాలు కానీ, తెలుగుదేశం వ్యతిరేకంగా మాట్లాడే వామపక్ష భావజాలం ఉన్నవారు కానీ, కాంగ్రెస్ పార్టీకి మిగతా ఎవరైనా మాట్లాడినా బషీర్బాగ్ కాల్పులు చంద్రబాబు నాయుడు గారు గుర్రాలతో తొక్కించేసాడు, మనుషులు చంపించేసాడు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి మాట్లాడతారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా ఆయన మీద పడద్దు మచ్చ, ఎవరు కాదనలేము. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ విద్యుత్ సంస్కరణలో పూర్తి ఫలాలను అనుభవించింది ఎవరంటే రాజశేఖర రెడ్డి. తర్వాత తదనంతరం ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ కరెంట్ ఇవ్వగలిగాడంటే కేవలం దీనివల్ల. ఇవాళకి కూడా ఫ్రీ కరెంట్లు కానీ ఈ విద్యుత్ వినియోగంలో ప్రజలు కూడా ఇప్పుడు ధరలు పెరిగితే పెద్ద పట్టించుకుంటలేదు ఎవడన్నా, ఒక అరుపరిసి ఊరుకుంటున్నారు అంతే. 20-25 ఏళ్ళకి ఇప్పటికీ తేడా అది, 2.5 దశాబ్దాలకి ఇప్పటికీ తేడా అది. కానీ వాళ్ళు అనవసరంగా వాళ్ళు ఉద్యమం చేసి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ప్రజలు ఇలా మారతారని ప్రజలు కూడా మోసం చేశారు వాళ్ళని. మరి ఆ ఉద్యమ స్ఫూర్తితోటి అక్కడ అమరులైన వారి త్యాగాలకి స్ఫూర్తిగా ఇవాళకి కూడా ₹1 పెరిగితే కూడా ఒప్పుకోకూడదు, ప్రజలు ఉద్యమించాలి. ఉద్యమిస్తున్నారా? అదే వామపక్ష నాయకులు బూర్జువా పార్టీలకి తోకల్లాగానో వాళ్ళతో పొత్తుల్లోనో పదవులు తీసుకుంటా ఉన్నారు కదా తర్వాత కూడానే ఏంటండి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో సంయమనం పాటించాలి, ప్రాణాలు కోల్పోకుండా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని, పోలీసు వ్యవస్థది ఎంత ఉందో ఆ ఉద్యమాన్ని నడిపించే నాయకులది కూడా అంతే బాధ్యత ఉంది. దీన్ని ఒకవైపే చూస్తున్నారు. ఆ ఉద్యమాన్ని నడిపించే నాయకులకి బాధ్యత లేదా?
అవును,
పరిస్థితులు అదుపు తప్పి అక్కడ ఉద్యమకారులు అమరవీరులు అయిపోయి పరిస్థితి తీసుకురావడం తప్పు ఎవరిదంటే ఇద్దరిదే ఉంది, ఇరుపక్షాల ఉంది. ఇరుపక్షాల తప్పు ఉన్నప్పుడు ఒకవైపే మాట్లాడడం ఎలా కుదురుతుందండి? ప్రభుత్వం అలాగే వ్యవహరిస్తుంది. మీరైనా నేనైనా ఆ స్థానాల్లో ఎవరున్నా అలాగే వ్యవహరిస్తారు. తదనంతరం రాజశేఖర రెడ్డి ముదిగొండ కాల్పులు జరిగినాయి,
ముదిగొండ మరీ దారుణంగా సార్.
అత్యంత హేయం, దుర్మార్గం.
ఇప్పుడు బషీర్బాగ్ కాల్పులో ముగ్గురే మరణించారు ఆ రోజు, దురదృష్ట ఘటన అది. కానీ ముదిగొండ కాల్పులో పదుల సంఖ్యలో పోయారుగా.
సోంపేట,
సోంపేట, అవును.
గంగవరం పోర్టు, ఈ మేధావులకి ఈ మూడు కనిపించట్లేదా? అంటే బషీర్బాగ్ కాల్పులే దుర్మార్గం, అప్పుడు చనిపోయిన వారే అమరవీరులు. రాజశేఖర రెడ్డి హయాంలో ఇన్ని దుర్మార్గాలు జరిగితే దీని గురించి ఒక్కళ్ళు కూడా మాట్లాడకపోవడం ఏ రకమైన న్యాయము, ఏ రకమైన వామపక్ష భావజాలం ఇది? ఇవాళకే మాట్లాడుతున్నారు కదా, మరి వీళ్ళ గురించి ఎవరు ఎందుకు మాట్లాడరండి అంటే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఒకలాగా, రాజశేఖర రెడ్డి లాంటి వారు అధికారంలో ఉంటే ఒకలాగా వ్యవహరించడం అనేటువంటిది ఏ రకమైన సమన్యాయం? ఇప్పుడు మీరు చూడండి, గమనించండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రాయలసీమ హక్కుల వేదిక, రాయలసీమ ఐక్య వేదిక, రాయలసీమ నీటిపారుదల ఈ దీని గురించి మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నా, రాజశేఖర రెడ్డి ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఒక్కడు కిక్కురు మండ కుక్కుని పేనుల్లో పడి ఉంటారు. మీరు గమనించండి, 14 నుంచి 19 వరకు మాట్లాడారు, 19 నుంచి 24 వరకు నోటికి ప్లాస్టర్లు వేసుకున్నారు, మళ్ళీ అప్పుడు మొదలెట్టారు.
అవును. ఇప్పుడు మళ్ళీ అదే రాయలసీమకు నీరు కృష్ణా జలాలను పారిస్తున్నా కూడా ప్రశంసించరు, కళ్ళు మూసేసుకుని కూర్చుంటారు.
కళ్ళు మూసుకుంటారు, కూర్చుంటారు. ఏమండి, అసలు మీకు రాయలసీమకి నీళ్లు ఎవరెవరి హయాంలో ఎవరు ఇచ్చారు చూడండి, తెలుగు గంగ దగ్గర నుంచి మొదలెట్టండి.
మొత్తం ప్రాజెక్టులను తీసుకొచ్చింది టీడీపీ ప్రభుత్వమే.
ఏమండి, ఇలాగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన గురించి మాట్లాడడానికి మరి ఆయన మీద ప్రేమ వల్ల, లేకపోతే భయం వల్ల, అభిమానం వల్ల, లేకపోతే తెలుగుదేశం మీద ద్వేషం వల్ల, చంద్రబాబు నాయుడు గారు నచ్చకపోవటం వల్ల, లేదా సామాజిక వర్గాల ఇబ్బందా,
అంటే రాజశేఖర రెడ్డి అంటే భయంతో కూడిన లెక్కల వ్యవహారం సెటిల్మెంట్ ఉంది కాబట్టి మాట్లాడరు.
ఇలాంటి పరిస్థితుల్లో మీకు అనేక ఘటనలు అండి. ఇప్పుడు వామపక్ష భావజాలం తీవ్రవాదులు ఉన్నారు, వాళ్ళు మావోయిస్టులు. ఆ రోజున నక్సలైట్లు అనేవారు, సిపిఐ ఎంఎల్ వాళ్ళని మావోయిస్టులు అనేవారు. ఏంటండి ఈ పరిస్థితుల్లో వాళ్ళు చర్చల పేరిట పిలిస్తే ఒక మంచి వాతావరణం, ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకునేటతను అనుకున్నాం. వాళ్ళందరూ బయట తీసుకొచ్చి ఇవాళ ఒక్కడ బతికలేటండి అందులో.
అవును,
రీసెంట్గా కూడా వాళ్ళిద్దరు ఆర్కేఎల్
ఆర్కే కూడా ఆఖరి అయిపోయింది.
కథ ముగించేశారు. అంటే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేటువంటి చాలామంది తెలియని పరిస్థితుల్లో బయటకు తీసుకొచ్చారు వాళ్ళని. వాళ్ళు కూడా ముందు రావడం గొప్ప.
అంటే ఇప్పుడు ఫ్యాక్షన్ మనస్తత్వం అదండి రాజశేఖర రెడ్డిది. నమ్మించి బయటికి పిలిపించి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ రహస్యాలన్నీ ఛేదించి పట్టుకుని ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ వచ్చారు
వాళ్ళందరూ వచ్చారు పాపం. 2 రోజులు ఇక్కడ గడిపారు చర్చల పేరుతోటి, తిరిగి వెళ్ళారు. ఒక్కొక్కళ్ళు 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 అంతమందించారు. ఇక్కడ ఇందులో కారణం ఏంటంటే అండి, ఎవరు అవునన్నా కాదన్నా ఈ వామపక్షం, ఈ నక్సలైట్లు అడవిలో అన్నల మాదిరిగా ఉన్న వాళ్ళలో కొంతమంది ఉద్యమ ద్రోహులు ఉన్నారు. వాళ్ళు ఏదో రాజకీయ పార్టీతో అనుబంధంగా ఉన్నారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి టీంతో ఎక్కువ అనుబంధంగా ఉన్నారు. ఎందుకంటే వర్గానికి సంబంధించిన భూమన కరుణాకర్ రెడ్డి, భూమన్న ఇలాంటి వాళ్ళు కొంతమంది ఈ వామపక్షం ఎందులో తిరగటం వల్ల వాళ్ళు రాజశేఖర రెడ్డికి అనుకూలంగా పనిచేయటం, రాజశేఖర రెడ్డికి నచ్చని వాళ్ళని, అతను తొలగించాలనుకున్న వాళ్ళని అతనికి చేతికి మట్టి అంటకుండా చాలామందిని తొలగించడానికి వాళ్ళు ఉపయోగపడ్డారనేటువంటిది నిర్వివాదాంశం పేరుతో.
నక్సలైట్ల పేరుతో.
ఆ చేసిన వాళ్ళు కూడా తెలియదు దీని వెనకాల ఇతను ఉన్నాడని. అది గొప్పతనం. వాళ్ళు ఏంటంటే ఒక నాయకుడు ఆదేశించాడు, అతను వర్గశత్రువు అనేటువంటి ముద్ర వేసిన తర్వాత ఆ వర్గశత్రువుని తుదముట్టించడానికి వాళ్ళకు ఒక ఆదేశాలు వస్తాయి, దాన్ని అమలు చేస్తారు అంతే. వాళ్ళు సుక్షితులైన సైనికులు లాంటి వాళ్ళు. కానీ దీని వెనకాల ఉన్న కుట్రని వాళ్ళు అర్థం చేసుకోవడం చాలా టైం పడుద్ది. చేసుకున్న తర్వాత ఏం చేసేది ఏముండదు.
స్లో పాయిజన్
మీకు అందరూ చెప్తాను, వ్యాస్ గారు చనిపోయాడు, నక్సలైట్ల మీద వేశారు. ఉమేష్ చంద్ర చనిపోయాడు, నక్సలైట్లే చేశారు, నక్సలైట్లు దానికి బాధ్యత వహించారు. దుద్దిళ్ళ శ్రీపాదరావు గారు, రెడ్యా నాయక్ గారు, ఇలాగా ఇంకా అనేక మంది. పరిటాల రవీంద్ర చనిపోవడానికి కూడా కొంతమంది పోలీసులు షార్ప్ షూటర్స్ని వాళ్ళని ఉపయోగించారు. ఇలాగా మీకు అనేక సందర్భాల్లో రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద క్లిమర్ మైన్ అది పెట్టినప్పుడు అలిపిరిలో మీకు ఆయన బతికి బట్టకట్టాడు.
అలిపిరి
కానీ మామూలుగా అయితే నక్సలైట్ల ఖాతాలో వేసిద్దరు.
వేసేవాళ్ళు.
ఈ రాజశేఖర రెడ్డి గారి పాత్ర ఉందని నేను నమ్ముతున్నాను, ఎవరిని నమ్మినా నమ్మకపోయినా. ఎందుకంటే ఆ గంగిరెడ్డి అన్నవాడు ఎవరు మనిషి అండి, ఎవరి దగ్గర ఉంటున్నాడు ఇప్పుడు?
రాజశేఖర రెడ్డి మనిషి అని ప్రపంచం అంతా తెలుసు.
అతనికి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అతని పెరోలు ఎవరు ఇచ్చారు?
అవును,
ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అది చేసిన తప్పు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాళ్ళు ఎక్కడో ఉన్నవాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైల్లో పెట్టించాడు తప్ప చంపలేదు. అతను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బయటకు వదిలేరు అతన్ని. ఇలా ఇది మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఇది దీన్ని జనాలకి చెప్పేవాడు తక్కువ ఉన్నారు. ఏంటి తెలుగుదేశం పార్టీలోని వాళ్ళు చెప్పుకోవాలా, వాళ్ళు చెప్పొద్దు ఇలా జరిగింది దుర్మార్గం. వాళ్ళు మాత్రం ఏం మొగమాట లేకుండా బషీర్బాగ్ కాల్పులు, చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గం, అది మేము మర్చిపోము అని వామపక్షాలు ఎప్పుడు సందర్భం వచ్చినా మాట్లాడతారు. ఇది కూడా మొన్న 25 సంవత్సరాలైన సందర్భం కూడా. కానీ ముదిగొండ కాల్పుల గురించి కానీ, సోంపేట గురించి కానీ, ఏ రోజు గంగవరం పోర్టు విషయంలో కానీ ఎప్పుడూ మాట్లాడరు. ఆ గంగవరం పోర్టు ఏం చేశారు? ఇంతమంది ప్రాణత్యాగాలు చేసి ఆ భూములకు ఆ గంగవరం పోర్టుని ఎవరికి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి?
అక్కడ సుబ్బారెడ్డి కట్టబెట్టారు.
ఎంత అన్యాయం అంటే ఇది. ఇదే కాదండి, భూముల విషయంలో కూడా అమరావతికి 33,000 ఎకరాలు సేకరించారు, అది ఇది అని మాట్లాడారు. లేపాక్షి భూములండి, వాన్పిక్ భూములండి.
వాన్పిక్ లేపాక్షి, వాన్పిక్ మరీ దారుణం కదండి.
ఖమ్మం జిల్లాలో వాళ్ళ అల్లుడికి కట్టబెట్టేయాడు కదా, 200 ఎకరాలు ఎన్నో 2000 ఎకరాలు, 2000 ఇలా.
ఐరన్ ఓరు కోసం వేల ఎకరాలు అది.
ఇప్పుడు రాయలసీమ స్టీల్స్ భయానకాలు, ఇప్పుడు ఈయనకి రాయలసీమ స్టీల్స్ అని చెప్పేసి గాలి జనార్దన్ రెడ్డికి దాని మీద లోన్లు కూడా తెచ్చుకున్నారు వాళ్ళు.
బయ్యారం గనులు. అవును,
ఎంత అన్యాయం అండి ఇది. దీని గురించి అసలు మాట్లాడరేటండి వీళ్ళు ఎవరున్నాయి?
ఏ కమ్యూనిస్ట్ నాయకులు కూడా వాటి గురించి ప్రశ్నించలేదు, ధర్నాలు చేయలేదు, నిరసన తెలపలా.
వాళ్ళకి ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారు టీడీపీతో కలిసి పోటీ చేశారు వాళ్ళు.
తర్వాత కూడా మీకు బషీర్బాగ్ ఘటన తర్వాత కూడా సిపిఐ, సిపిఎం టీడీపీతో కలిసి ప్రయాణించి పోటీ చేసినాయి.
మీకు 85లో అత్యధిక, ఇప్పుడు 52 తర్వాత 72 తర్వాత అత్యధిక శాతం శాసనసభ్యులు ఉన్న సభ 85లో వామపక్షాలు స్థానాలు సంపాదించారండి తెలుగుదేశం పొత్తులో 85లో. మళ్ళా వాళ్ళు రాజశేఖర రెడ్డితో కలిపి దేశంలోని అన్ని రాజకీయ పార్టీలని కలిపి టీడీపీకి వ్యతిరేకంగా గ్యాదర్ చేసి అయినా పోటీ పెట్టి ఓడించారు టీడీపీని 2004లో. అయితే అప్పుడు కూడా వాళ్ళకి 85లో వాళ్ళకి వచ్చిన స్థానాలు రాలా
అవును,
ఏమండి. తర్వాత వాళ్ళు 2009లో టీడీపీతో కలిసారు వామపక్షాలు రెండు కూడా. ఇది వాళ్ళు కూడా వాళ్ళు బలహీనపడిపోవడం కారణం ఏంటంటే ఈ ద్వంద్వ వైఖరి, రాజకీయ పక్షపాతం, దీనివల్ల వాళ్ళు బలహీనపడ్డారు. ఈ దేశంలో వామపక్షాలు బలహీనపడటం అనేటువంటి అత్యంత దురదృష్టకరం అండి. బడుగు బలహీన వర్గాలకి గొంతై నిలిచేవారు వాళ్ళు, వాళ్ళ తరపున పోరాడే వీరులు వాళ్ళు, ప్రశ్నించే గొంతుకులు వాళ్ళు.
ప్రశ్నించే గొంతుకులు పోయినాయి.
ఎప్పుడైతే బలహీనపడ్డారో దుర్మార్గము, అరాచకము, జగన్మోహన్ రెడ్డి లాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్లు అధికారంలోకి వచ్చి వాళ్ళు విచ్చలవిడిగా విధ్వంసం చేస్తారు. వీళ్ళు బలహీనపడడం వల్ల వాళ్ళు చూడ చూడ అగ్రిగోల్డ్ గురించి టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గరగాట ఆడారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన నోరు మూసి కూర్చున్నారు, ఒక్క నోరెత్తల.
ఒక్క నోరెత్తరు మళ్ళీ.
ఇది పరిస్థితి. కాబట్టి ఎవరైనా సరే ఒకవైపు ఆలోచించకూడదు. ఇప్పుడున్న తరానికి ఇప్పుడు 30 ఏళ్ళు ఉన్నవాడు తెలియదు బషీర్బాగ్ గురించి. జరిగిన దురదృష్టం, వామపక్ష అమరులయ్యారు. దాని వెనకాల ఆ నాయకుల బాధ్యత కూడా ఉంది. ఎవరైతే నాయకత్వం వహించారో పూర్తి బాధ్యత వాళ్ళు కూడా వహించాలి. ఎందుకంటే వాళ్ళు అదుపు చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు ఈ మరీ పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతుంటే పోలీసు ప్రభుత్వం వాళ్ళకి దాన్ని ఆపాలని చూస్తారు. వాళ్ళు ఒక స్టేజ్ దాటిన తర్వాత వీళ్ళని ఎలాగైనా కంట్రోల్ చేయాలని చూస్తారు. అటువంటప్పుడు సంయమనం పాటించాల్సింది వాళ్ళని, చనిపోయిన వాళ్ళని చనిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉద్యమ నాయకుల మీద కూడా ఉంది.
ఆ రోజు కట్టడి చేయకపోతే ముగ్గురు చనిపోవడం దురదృష్టం అండి, దాన్ని ఎవరూ కాదనలేము. కట్టడి చేయకపోతే ఆ ఉద్యమం ముసుగులో, ఆ నిరసన ముసుగులో అసెంబ్లీని ముట్టడించి అసెంబ్లీలోకి ప్రవేశించి అసెంబ్లీని ధ్వంసం చేయాలన్న ఆలోచన ఆ రోజు రాజశేఖర రెడ్డిది. దాన్ని కనిపెట్టి ఆ రోజున్న డీజీపీ రాములు గారు కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు ఆయన. తర్వాత రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణల ఫలితమే నేను ఇవాళ ఉచిత విద్యుత్ ఇవ్వగలిగాను, మనందరం స్వేచ్ఛగా అనుభవిస్తున్నానని చెప్పి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
మీకు రాములు గారు కూడా ఏం చెప్పాడంటే, ఒకళ్ళు అడిగారు, ఏమంటే బషీర్బాగ్ దగ్గర ఇలా జరిగింది కదా, మరి అది ఇవాళకే మాయన మచ్చకుండా ఏం చేస్తారండి, వాళ్ళు చొచ్చుకుని పోయి అసెంబ్లీ మీద దాడి చేస్తే దీనికంటే అది ఎక్కువ ప్రచారంలోకి వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. కొన్ని సిచ్యుయేషన్స్లో కాంట్రవర్టీ పరిస్థితులు అలాగా అడ్డుకోవాల్సి వస్తుంది, దురదృష్టకరంగా పరిస్థితులు చేదాడిపోయినప్పుడు కాల్పుల వరకు వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది ఆయన.
కొంతమంది వామపక్షవాదుల ముసుగులో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అనుయాయుల వల్లే బషీర్బాగ్ దుర్ఘటన జరిగిందని, ఆ దుర్ఘటనకి ఇవాళకి బాధపడుతున్నామంటూ సంతాపం తెలియజేస్తూ, అలాగే ముదిగొండ, సోంపేట, గంగవరం పోర్ట్లలో బషీర్బాగ్ను మించి పదుల సంఖ్యలో హత్య చేపించిన రాజశేఖర రెడ్డి గురించి ఒక్క నాయకుడు కానీ ఒక్క ముసుగు వామపక్షవాది కానీ మాట్లాడకపోవటం శోచనీయమంటూ విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.